అసమ్మతి వాదుల గుబులు, వైసీపీ నాయకులు కొందరు అలా. అధినేత జగన్ ఊహించలేదా? ఈ ఉపేక్షకి అర్ధమేమి నాయక? అధికార పార్టీ వైసీపీలో అసమ్మతి గుబులు రేపుతుంది. కనీసంలో కనీసం 30 మంది ఎమ్మెల్యేలు తీవ్ర అసంతృప్తితో రగిలిపోతున్నారని పార్టీ అధిష్టానమే అంచనా వేస్తుంది. వీరిలో ఇప్పటికే కోనేటి ఆదిమూలం, వరప్రసాద్, గుమ్మనూరు జయరాం, కొలుసు పార్థసారథి, జ్యోతుల చంటిబాబు ఇలా అనేక మంది ఉన్నారు. వీరంతా నేరుగానే పార్టీపై గుస్సా వ్యక్తపరుస్తున్నారు. దీనికి కారణం ఏకంగా 2 నెలల ముందుగానే ఎన్నికలకు సంబంధించి సీఎం జగన్ పార్టీ అధినేత కీలక నిర్ణయం తీసుకుని అభ్యర్థులను ప్రకటించడమే. పలు నియోజకవర్గాలకు ఆయన సమన్వయకర్తలను ఖరారు చేశారు. వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో అది లాభిస్తుందని సీఎం జగన్ అంచనా వేసి ఉంటారు. ఇది ఇంతవరకు బాగానే ఉన్నప్పటికీ అసలు సిసలు కీలక వ్యూహం ఇప్పుడు మొదలైంది. ఏ పార్టీకైనా ప్రాణప్రదమైన రాజ్యసభ స్థానాలను వదులుకునేందుకు ఇష్టపడరు. ముఖ్యంగా ఇప్పుడు అదే సమస్య వైసీపీకి ఎదురైంది. రాష్ట్రంలో 3 రాజ్యసభ స్థానాలు ఈ ఏడాది ఏప్రిల్ 4తో ఖాళీ కానున్న నేపథ్యంలో వాటికి నోటిఫికేషన్ ఇచ్చింది. ఫిబ్రవరి 27న ఎన్నికలు జరగనున్నాయి. ఇవి పూర్తిగా ఎమ్మెల్యేలు వేయాల్సిన ఓట్లు, వారే ఓటర్లుగా మారనున్నారు. సరిగ్గా ఇదే ఇప్పుడు వైసీపీకి పెను సవాలుగా మారింది. అసెంబ్లీలో 151 మంది వైసీపీకి సభ్యులు ఉన్నారు. వీరిలో నలుగురిని పార్టీ సస్పెండ్ చేసింది. మరో నలుగురు టీడీపీ నుంచి మద్దతుగా ఉన్నారు. ఇంతవరకు లెక్క సరిపోయింది. వీరితో రాజ్యసభ ఎన్నికలకు వెళ్తే వైసీపీ 3 సీట్లను కొట్టేస్తుంది. కానీ ఎటొచ్చి ఇప్పుడు జగన్ తీసుకున్న సమన్వయకర్తల నియామకం ప్రకటన గుబులు రేపుతుంది. సమన్వయకర్తలను ఒక ఉద్దేశంతో నియమిస్తే ఇప్పుడు దానికన్నా ముందే దిగివచ్చిన పెద్దల సభ ఎన్నికలు పార్టీని సెగపెట్టిస్తున్నాయి. దాదాపు 30 మంది ఎమ్మెల్యేలు అసంతృప్తితో ఉండడం, ఇంకా ప్రకటించిన నియోజకవర్గాల్లోనూ ఎమ్మెల్యేలు బిక్కుబిక్కుమంటూ ఉన్న నేపథ్యంలో వైసీపీ తరఫు పాజిటివ్గా ఎవరు ఓటెత్తుతారు అనేది ప్రశ్న. నిజానికి రాజ్యసభ ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని ఉంటే సమన్వయకర్తల వ్యవహారాన్ని సీఎం జగన్ వాయిదా వేసుకుని ఉండేవారని పార్టీ వర్గాలంటున్నాయి. ఆయన మర్చిపోయారా లేక ఎవరు సలహాదారులు గుర్తు చేయలేదా అనేది కూడా కీలకంగా మారింది. ఇవన్నీ ఎలా ఉన్నా తాను తీసుకున్న నిర్ణయాన్ని జవదాటరన్న భావన ఆయనలో ఉండి ఉండాలి. కానీ అనుకున్న విధంగా రాజకీయాల్లో టీడీపీ జనసేన పుంజుకున్న దరిమిలా టికెట్లు ఆశించేవారు ఇప్పుడు రాజ్యసభ ఎన్నికల నేపథ్యంలో అటిమొగ్గితే మొత్తానికి వైసీపీకి ఒక సీటు పోవడం ఖాయమనే అంచనాలు తాడేపల్లి వర్గాల్లో వినిపిస్తున్నాయి. మరి జగన్ ఊహించి చేశారా, ఊహించలేదా అనేది చూడాలి.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం.